చెప్పినట్లు ఈ పుస్తకం ఇప్పుడే నేను చూస్తున్నాను. సాఫ్ట్ కాపీ నిన్న పంపించారు కానీ చదవలేకపోయాను. ప్రధానంగా ఈ ముగ్గురు మిత్రులు సిద్దంకి యాదగిరి, గుడిపల్లి నిరంజన్, ఓదయ్య కలిసి చేస్తున్న ఈ ప్రయత్నం తెలుగు సాహిత్యంలో కథలు ఎవరు రాస్తారు అనుకున్నప్పుడు ఒక క్రమంలో మనం 100 సంవత్సరాల కథని చదువుకుంటూ వచ్చాం. కానీ కింది వర్గాలకు సంబంధించిన కథ వస్తువు సాహిత్యంలోకి రావడానికి చాలా సమయం పట్టింది. అయితే అప్పుడప్పుడు ఆ కింది వర్గాల పట్ల సానుభూతితోనో లేదా సంఘ సంస్కరణ దృష్టితోనో కొందరు కథలు రాసినప్పటికీ ఆ జీవితాన్ని సంపూర్ణంగా ఆవిష్కరించే పని మాత్రం ఈ మధ్యకాలంలోనే మొదలైంది. ముఖ్యంగా ఈ 30 ఏళ్ల కాలంలో. ఈ 30 ఏళ్ల కాలంలో కూడా కథలు రాసే వాళ్ళు ఉత్పత్తి కులాల నుంచి, ముఖ్యంగా దళిత జీవితం నుంచి వచ్చిన వాళ్ళు మొదట కవిత్వంలోకి ప్రవేశిస్తారు సహజంగా. ఎందుకంటే భావోద్వేగంగా ఉండే ఆ ప్రక్రియ కవిత్వం అనే ప్రక్రియలోకి ప్రవేశించి రాస్తూ ఉంటారు. మెల్లగా కథలోకి ప్రవేశిస్తారని అంటారు సాహిత్యంలో. 50 ఏళ్ళు నిండిన తర్వాత మెల్లగా కథను బాగా రాస్తారు అని. కానీ అట్లా కాకుండా ఇప్పుడు కొత్త కళలు ఈ కథలోకి ప్రవేశించాయి. ఇది 5వ పుస్తకం అనుకుంటాను నేను. రెగ్యులర్గా క్రమం తప్పకుండా తీసుకొస్తున్నందుకు ఈ ముగ్గురు మిత్రులకి అభినందనలు తెలియజేస్తూ, తప్పనిసరిగా ఇంకా విస్మరణకి గురైన జీవితాలు కథా వస్తువుగా మారటం కావచ్చు, లేదా ఆ జీవితాల నుంచే వచ్చిన వాళ్ళు రాస్తే ఇంకా అదెంత చిక్కగా ఉంటుంది కథా నిర్మాణం. శిల్పం అనేది ఎట్లా ఉంటుంది, వస్తువును ఆశ్రయించే శిల్పం ఉంటుంది అనే విషయాన్ని చాలా సందర్భాల్లో మనం చదువుకున్నాం. మనం ఎంపిక చేసుకునే వస్తువును బట్టి సహజంగా శిల్పం వస్తుంది. అయితే ఈ వర్గాలు మౌఖిక వారసత్వం నుంచి వచ్చినాయి గనక, అల్లిక వారసత్వం నుంచి వచ్చినాయి గనక, అల్లిక వారసత్వంలో ఉండే ఒక టెక్నిక్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ టెక్నిక్ను జాగ్రత్తగా మనం గమనిస్తే మనం రాసే కథకి కూడా నిర్మాణం ఎట్లా రూపొందాలో మనకు అర్థమవుతుంది. విదేశాల కథలు చదివి, ఇతర భాషల్లో వచ్చిన కథలు చదివి, లేదా మన భాషలో 100 ఏళ్ల కిందటి నుంచి వచ్చిన కథలను చదివి రాయటం, వాటన్నిటిని చదవటం వలన మన అధ్యయన సంస్కారం పెరుగుతుంది, జ్ఞానం పెరుగుతుంది, ఒక పద్ధతి తెలుస్తుంది. అన్ని కథలు చదవలసిందే, ఏది మనకు అంటరానిది కాదు.
అయితే ఆనాడు వచ్చినటువంటి కథలన్నింటిని చదువుతూ ఉంటాం. కానీ కథ ప్రత్యేకంగా ఎప్పుడు నిలబడుతుందంటే ఒక ప్రత్యేకమైన టెక్నిక్ ఉన్నప్పుడే కథ నిలబడుతుంది. ఆ ప్రత్యేకమైన టెక్నిక్ ఎక్కడ ఉంటుంది అంటే మనకు ముందు రాసిన రచయితల టెక్నిక్ మనం తీసుకుంటే అదేం ప్రత్యేకత కాదు. కనుక ఇప్పుడు ఈ కథలు రాస్తున్న వాళ్ళందరూ ఈ పుస్తకాల్లో గత 5 సంవత్సరాలుగా వీళ్ళు తెస్తున్న పుస్తకాల్లో ఉన్న వాళ్ళు ఉత్పత్తి కులాల నుంచి ఎదిగినటువంటి ఈ తరం రచయితలు, వారికి ఒక టెక్నిక్ ఉంది. వాళ్ళ అమ్మమ్మ, వాళ్ళ నాన్నమ్మ, వాళ్ళ తాత, వాళ్ళ అయ్య చెప్పిన టెక్నిక్ ఉంది. ఆ టెక్నిక్ను జాగ్రత్తగా పట్టుకొని కథలోకి తీసుకొస్తే అద్భుతమైన కథలు వస్తాయి. జీవితము సార్ అన్నారు కదా, ఇప్పుడు అక్కడ శిల్పం అక్కడ ఉన్నది, మన జీవితం ఉన్నది అని అన్నారు కదా. కుటుంబరావు గారు ఒక సందర్భంలో రచనకు సంబంధించిన పద్ధతులు, రాసే పద్ధతులు, టెక్నిక్ వగైరా విషయాలని మనం దగ్గరికి ఒక మనిషిని తీసుకొచ్చి నేర్పొచ్చు, కానీ ఆ మనిషికి జీవితమే లేకపోతే జీవితాన్ని అయితే తెచ్చియలేము కదా అన్నాడు ఆయన కుటుంబరావు. కనుక జీవితం లేని స్థితి మనకు లేదు. ముడి సరుకు మొదలు అదే కథకి ఆ ముడి సరుకు మన దగ్గర ఉంది. టెక్నిక్ ఏమిటి అంటే అది కూడా మన దగ్గరనే ఉంది. దాన్ని జాగ్రత్తగా గమనించి గుర్తించి ఆ పద్ధతిలో రాయాలని నేను కోరుకుంటూ, నేనైతే కథా రచయితను కాదు, నేను కథలు రాయలేదు ఇప్పటి వరకు. కానీ కథల మీద మాట్లాడే, రాసే, చదివే అలవాటు ఉంది. చదివే అలవాటు వలన రాసే అలవాటు వచ్చింది, రాసే అలవాటు వలన మాట్లాడే అవకాశం వచ్చింది. ఈ 4 మాటలు మా తమ్ముళ్ళు తీసుకొచ్చిన ఈ Gandadeepam పుస్తకాల పేర్లు కూడా చాలా ప్రత్యేకంగా పెడుతున్నారు. ఈ ప్రత్యేకంగా పెట్టడంలోనే అస్తిత్వ వ్యక్తీకరణ ఉన్నది. రొటీన్గా ఉన్న పేర్లు పెట్టడం కాకుండా ఈ జీవితాల నుంచి వచ్చిన పేర్లని ఎంపిక చేసుకోవటం అనేది ఈ జాంబవ సాహితీ నడుపుతున్నటువంటి తమ్ముళ్ళు మరింత ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ నమస్కారం.
Thank you అన్న, thank you very much. ఇప్పుడు ఆత్మీయ స్పందన ఒక 2 నిమిషాలు తెలియజేయాల్సిందిగా వెల్దండి శ్రీధర్ గారిని ఆహ్వానిస్తాం.